ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, trials of life made her bitter, not better. జీవితంలో యొక్క శ్రమలు, శోధనలు ఆమెని చేదుగా అనుభవంలోకి నెట్టేసింది, కానీ మధుర అనుభవంలోకి తీసుకెళ్ళలే. మీరు అనొచ్చు, మధుర అనుభవం ఎట్లా వస్తాయండి అని. వస్తాయి. నువ్వు సమస్యను ఎలా చూస్తున్నావు? సమస్య వెనుకల దేవుని అదృశ్య హస్తాన్ని చూస్తున్నావా? దేవుని చిత్తాన్ని చూస్తున్నావా? ఆయన సార్వభౌమ మంచితనాన్ని చూస్తున్నావా? అలా నిజంగా చూస్తే సమస్యను ఎందుకు అనుమతిస్తున్నాడో అని తెలుసుకుంటే, యాకోబు గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాల్లో చూడండి, నానా విధములైన శోధనల గుండా దేవుని సంఘము వెళ్తా ఉందట. ఈ రోజు కష్టాల కొలిమి గుండా వెళ్తున్నావా? వేదన గుండా వెళ్తున్నావా? ఈ దుఃఖం నా వల్ల కాదండి, ఇక నలిగిన హృదయానికి బయట పరిష్కారం లేదంటారా అని ఈ రోజు గుండె పగిలి దేవుని మందిరానికి వచ్చుంటే ఈ వాక్యం నీ కొరకే. నా సహోదరులారా, మీ విశ్వాసము కలుగు పరీక్ష ఓర్పును పుట్టించని. చూడండి, పరీక్ష ద్వారా ఓర్పు వస్తుంది. అది తెలుసుకుంటే మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి. సీక్రెట్ అక్కడే చెప్పేసి, శోధన పోతే ఏమాలంటండి? ఆనందంగా భావించాలి. శోధన గుండా వెళ్తే ఎలా భావించాలి? ఆనందంగా భావించాలి. ఆనంద హృదయము ఆరోగ్యకరము. దేవుడు ముందే రాశాడు, నువ్వు ఆనందించితే శోధనను బట్టి దాని పర్పస్ తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటండి? ఆనందిస్తారు. దాని ఉద్దేశం తెలుసుకున్న వాళ్ళు ఆనందిస్తారు. ఉద్దేశం తెలియని వాళ్ళు ఏం చేస్తారు? బాధపడతారు.